Welcome to Rajesh RK TV. ఈరోజు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా దొనకొండ మండలంలో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. దొనకొండ మండలాన్ని, దొనకొండ మండల ప్రజలను ఉద్దేశించి గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, రాబోయేది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పడంతో పాటు దొనకొండ మండలంలో తాగు సాగునీరుతో పాటు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా నేను తెలుసుకున్నాను. దొనకొండలో ఉండే ముఖ్యమైన సమస్య తాగునీరు. ఈ తాగునీరు సమస్యను నేను మన అధినేత నారా చంద్రబాబు నాయుడు దగ్గర దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఖచ్చితంగా దాన్ని పరిష్కరిస్తాము. దొనకొండ మండలాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దబోతున్నాము. అంతేకాకుండా దొనకొండ మండలాన్ని, దొనకొండాన్ని ఒక పారిశ్రామిక మండలంగా దొనకొండ మండలాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాము. దొనకొండ మండలాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసి మీ అందరికీ అందుబాటులో ఉండి మీకు వైద్యం చేసుకుంటూ దర్శిలోనే ఉంటాను. దర్శిలో 100 పడకల ఆసుపత్రి కూడా కడతాను. దొనకొండ మండలాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసి మీ అందరికీ కూడా చూపిస్తాను. అంతేకాకుండా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించండి. అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా గెలిపించమని దొనకొండ మండల ప్రజానీకాన్ని కోరడం జరిగింది.